Narendra Modi గారు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టుకి అడ్డుపడుతున్నాడని, ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డిని ఆయన కాపాడుతున్నాడని, ఇలాంటి విచిత్రమైనటువంటి వార్తలు దాని మీద చర్చోపచర్చలు ఈ మధ్య జరుగుతున్నాయి. చాలా తమాషాగా ఉంది చూస్తే. జగన్మోహన్ రెడ్డి గారిని ఈయన మోడీ గారు కాపాడటం ఏంటి, అరెస్ట్ అవ్వకుండా? ఆయన ఏదేమైనా సరే అరెస్టు చేయాలనేటువంటిదే చంద్రబాబు నాయుడు గారి యొక్క అంతిమ లక్ష్యం. ప్రస్తుతం మోడీ గారి ప్రభుత్వం సర్వే అవుతుంది, పూర్తిగా వీళ్ళ ఎంపీల మీద ఆధారపడే జరుగుతూ ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో ఈయన అభీష్టానికి వ్యతిరేకంగా ఆయన పై చేయి సాధించి ఆయన ఆపుతున్నాడు అనేది పొరపాటు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలకు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అమానవీయ సంఘటనలు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక వ్యవహారాలు, ఇవన్నీ నరేంద్ర మోడీ గారి దృష్టికి తెలియదా, వెళ్ళదా? ఆయన పోలవరం ప్రాజెక్టుని ఏటీఎంగా మార్చుకున్నామని చెప్పని అక్కడ డీటెయిల్స్ అయినప్పుడు చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజున సంవత్సర కాలంగా జరుగుతున్నటువంటి ఈ వ్యవహారాలన్నీ తెలియదా? తెలియకుండా కూడా ఎందుకున్నాడు అని అంటే అది పూర్తిగా చూసి చూడనట్టుగానే వ్యవహరిస్తున్న వ్యవహారం. అలాంటి వ్యవహారంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క అంతిమ లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు. అలాంటిది ఆయన కాపాడతాడా? అది హాస్యాస్పదమైన అంశం. ఇంకొకటి ఏంటి అన్నట్లయితే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోవడానికి చాలామంది ఇప్పుడు మనం అందరం అనుకుంటున్నట్టు ఏంటంటే ఫ్రంటల్లో కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అన్నట్లయితే ఆ వెనక ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సపోర్టు. నరేంద్ర మోడీ గారు or otherwise in other words BJP సపోర్టే కనుక లేకపోయినట్లయితే BJP Narendra Modiji minus TDP Janasena nothing. కానీ ఇవాళ వ్యవహారాలు నడుపుతుందంతా కూడా టీడీపీ అయితే అవ్వచ్చుగాక. ఇది ఈ విషయాన్ని ఒక పాయింట్ని చక్కగా లేవనెత్తినటువంటి రాజకీయ నాయకుడు ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు పెద్ద బహిరంగంగా మాట్లాడినట్టు నాకైతే కనిపించలేదు, ఇంతవరకు వినిపించలేదు, ఈవెన్ వైసీపీ కూడా. కానీ నేషనల్ మీడియాకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో కేటీఆర్ ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పాడు. అందులో జగన్మోహన్ రెడ్డి యొక్క ఘనతని, జగన్మోహన్ రెడ్డి యొక్క హీరోయిజాన్ని ఆయన పొగడకనే పొగిడాడు, చెప్పకనే చెప్పాడని చెప్పాలి. ఏంటన్నట్లయితే ఆయన ఒక ప్రిడిక్షన్ చెప్పాడు. ఏమని? రాబోయే కాలంలో ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ అటు బీజేపీకి కానీ ఎవరికి కూడా 150 సీట్లు లోపే తప్ప మించి రావు. ఇప్పటికే ఆల్రెడీ గతంలో అత్యద్భుతంగా మేము సీట్లు సాధించామని చెప్పిన బీజేపీ అతుకుల బొంతగా సర్వై అవుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో రేపు రాబోయే కాలంలో ప్రాంతీయ పార్టీలదే హవా. ప్రాంతీయ పార్టీలు హవా నడపడం అంటే, హవా అంటే జాతీయ స్థాయిలో ప్రాంతీయ పార్టీలదే హవా, అది కూడా 15 సంవత్సరాల పాటు నడుస్తుంది అని చెప్తూనే ఆయన ఒక చాలా ఆసక్తికరమైన కామెంట్ చేసింది ఏంటి అన్నట్లయితే, అటు బీజేపీతోనూ కలవకుండా ఇటు కాంగ్రెస్ పార్టీతోనూ అంటగాగకుండా తన యొక్క అస్తిత్వాన్ని కాపాడుకుంటూ వెళ్ళినటువంటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు. వాళ్ళు ఆప్ అధ్యక్షుడు, అదేవిధంగా కేజ్రీవాల్, ఆప్ అధ్యక్షుడు కేజ్రీవాల్, ఇటు వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. అంటే ఇది కరెక్ట్ కదా. ఇది ఏకకాలంలో రెండు జాతీయ పార్టీలని కాదని చెప్పని ఒంటరిగానే నేను వెళతాను, గెలుపోటములతో నాకు నిమిత్తం లేదు, నా రాజకీయం ఇదే అని తన అస్తిత్వాన్ని తను కాపాడుకోవటం కోసం చేసినటువంటి వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యవహారం. సో ఇదే సరైనటువంటి రాజకీయం. భవిష్యత్తులో ఈ తరహా రాజకీయాలే ప్రాంతీయ పార్టీలు తమ ఉనికిని చాటుకుంటాయని చెప్పని చెప్పాడు. దీన్ని బట్టి ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారే అని చెప్పాలి. ఎందుకు అంటే వాస్తవానికి దక్షిణాదిలో కూడా బీజేపీని బలోపేతం చేయాలని, బీజేపీలోని పాగా వేయాలని చెప్పనేటువంటిదే లక్ష్యం. ఆ లక్ష్యానికి సౌత్లో ఉన్న రాష్ట్రాలను చూసుకున్నట్టయితే, ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి వచ్చినట్టయితే తెలంగాణలో రెండు బలమైన శక్తులు, ఒకటి బీఆర్ఎస్, తర్వాత తెలంగాణ ఇచ్చింది అనేటువంటి సానుభూతి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఆ రెండింటి మధ్యనే థర్డ్ ప్లేస్లోనే బీజేపీ ఉంది కాబట్టి సో ఇక్కడ కూడా వాళ్ళు విశ్వ ప్రయత్నం చేశారు, కొంత సక్సీడ్ అయ్యారు మొత్తానికి. ఆ విధంగా తమిళనాడులో ప్రయత్నం చేశారు, విఫలమయ్యారు. కేరళలో ప్రయత్నం చేశారు, విఫలమయ్యారు. తర్వాత నెక్స్ట్ అప్పటిదాకా కూడా అన్ని రకాల అండదండలు బయట నుంచి పొందినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏదో రకంగా తమ మద్దతు కావాలి డైరెక్ట్గా అని చెప్పని అడిగితే దాన్ని సున్నితంగా జగన్మోహన్ రెడ్డి తిరస్కరించారనేటువంటిది స్పెక్యులేషన్ న్యూస్ ఇది. ఆ పరిస్థితుల్లో సరే లాభం లేదు అని అప్పటి వరకు కూడా పరస్పరం ఒకళ్ళనొకళ్ళు నిందించుకున్నటువంటి వాళ్ళు, పరస్పరం తిట్టుకున్నటువంటి వాళ్ళు, ఏది మన చంద్రబాబు నాయుడు గారును నరేంద్ర మోదీజీ, అటువంటి వారు కలిశారు అని అంటే మరి ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కలిశారు? ఇతను ఒక బలమైన శక్తి, ఈ శక్తిని మనం ఖచ్చితంగా బలహీనపరచాలంటే మన శక్తులన్నీ ఏకం కావాలనేటువంటి లక్ష్యంతో కలిశారంటేనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంటూ గెలవటం జరిగితే ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీల యొక్క ఉనికి ప్రశ్నార్థకం అవుతుందనేటువంటి భయంతోనే చేశారనేది దాన్ని ఒక చక్కటి తనదైనటువంటి శైలిలో కేటీఆర్ చెప్పాడు. ఇది వాస్తవం, ఇది కరెక్ట్. ఇది ఈ పాయింట్ని ఎవరు కూడా ఏపీలో నాయకులు ఎవరు ప్రస్తావించినట్టు నాకైతే కనిపించలేదు. సో ఇది ఇవాళ జరుగుతున్నటువంటి తద్దు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడతారా, జగన్మోహన్ రెడ్డి బయట ఉండే రాజకీయం చేస్తాడా, జైల్లో ఎంతకాలం ఉంటాడు, జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాత అనేది పక్కన పెట్టినట్టయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఒక ప్రధానమైనటువంటి భూమిక రాబోయే కాలంలో పోషిస్తారనేటువంటి మాట కేటీఆర్ చెప్పినటువంటి మాటలను బట్టి కావచ్చు, లేదు సంవత్సర కాలంలో తిరిగి ఆ పార్టీ పుంజుకున్నటువంటి తీరు కావచ్చు, ఆ పార్టీ శ్రేణులు తిరిగి మళ్ళీ ఒక పోరాట శక్తులుగా మారుతున్నటువంటి పరిస్థితులు కావచ్చు, దాన్ని బట్టి ఖచ్చితంగా మనం చెప్పవచ్చు.